కూటమిలో కుతకుతలు, జనంలో లుకలుకలు. 2024 శాసనసభ ఎన్నికల్లో ఇటు జనసేనకు అటు తెలుగుదేశం పార్టీకి జీవన్మరణ సమస్య. అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం కోల్పోతే కానీ మిగతా రాజకీయ పార్టీలకు మనుగడ ఉండదు, భవిష్యత్తు ఉండదు అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అనేక సందర్భాల్లో చెప్పారు. బీజేపీ అగ్రనేతల కాళ్లు పట్టుకుని పొత్తుకు ఒప్పించారని ఇది జనసేన అధినేత బహిరంగంగా నర్మగర్భంగా చెప్పిన మాట. 2024 శాసనసభ ఎన్నికల ముందు రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారి అరెస్టుతో ఉద్రిక్తంగా మారి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ప్రజలు ఆకర్ష పెంచుకున్నారు. అటువంటి పరిస్థితుల్లో విడివిడిగా ఒంటరిగా పోటీ చేస్తే వైఎస్ఆర్సీపీని ఎదుర్కోవడం కష్టమని భావించి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఒకే గొడుగు కిందకు కూటమిగా ఏర్పడి సమిష్టిగా ఎదుర్కొని ఘన విజయం సాధించారు. ఆనాటి పరిస్థితుల్లో ఆ విజయంలో జనసేన పార్టీ కీలకమని ప్రతి ఒక్కరికి తెలిసిన నగ్న సత్యం. జనసేన పార్టీ కార్యకర్తలు కేవలం తన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఒక ఉన్నత స్థానంలో చూడాలని ఒక ఆలోచనతో, ఒక లక్ష్యంతో ఎంతో కష్టపడి ఉత్సాహంగా పనిచేసి పార్టీ గెలుపునకు, కూటమి గెలుపునకు కృషి చేశారు, కష్టపడి పనిచేశారు. అయితే జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వారి వారి నియోజకవర్గాల్లో చాలా అవమానాలు పాలవుతారన్నది వాస్తవం. పై స్థాయిలో ఉన్న నాయకులు వారి వారి అవసరాల కోసం, అధికారం కోసం ప్రజల మధ్య అందంగా నటిస్తూ పనిచేస్తూ అధికారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అనుభవిస్తున్నారు. కానీ దిగువ స్థాయిలో, గ్రామ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి వరకు జనసేన గాని బీజేపీ గాని కార్యకర్తలు ప్రభుత్వంలో గౌరవం పొందలేక అవమానాలు పాల్పడుతున్నారు. అనేక సందర్భాల్లో, అనేక నియోజకవర్గాల్లో జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒకరికొకరు దూషించుకుని కొట్లాడుకున్నటువంటి సందర్భాలు కోకొల్లలు. ఇటీవల దసరా పండుగ రోజు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు వారిద్దరు అన్నదమ్ములు నెల్లూరు జిల్లా కందుకూరులో కమ్మ కులానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతినిధి హరిశ్చంద్ర ప్రసాద్ దారుణంగా కారుతో గుద్ది హత్య చేయడానికి ప్రయత్నించడంలో అందులో లక్ష్మీనాయుడు దారుణంగా చనిపోవడం, ఇద్దరు అన్నదమ్ములు గాయపడడం అనేది జగమెరిగిన సత్యం. రాష్ట్రం మొత్తం చర్చనీయాంశం అయింది. నేటికి 20 రోజులైనా ప్రస్తుతం జరిగిన సంఘటన మీద స్పష్టంగా స్పందించకుండా నీరుగారే ప్రయత్నం చేయడం, నీరుగార్చే ప్రయత్నం చేయడం, యాక్సిడెంట్ గా చిత్రీకరించాలని చూడడానికి ప్రయత్నం చేయడాన్ని కాపు సంఘాలు, ప్రజలు, జనసేన అభిమానులు తీవ్రంగా మండిపడుతున్నారు. వ్యవస్థలు ఎంత దారుణంగా దిగజారిపోతున్నాయో అంటే అధికార పార్టీకి మద్దతు ఉంటే, ఆశీస్సులు ఉంటే ఏ తప్పు చేసినా తప్పు ఉద్యోగం అనే విశ్వాసాన్ని రాజకీయ పార్టీలు కల్పించడం వల్ల ఎవరు అధికారంలో ఉంటే వారి దగ్గరకు వలసలు పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఈనాడు సమాజంలో ఉన్నాయి. చట్టం అధికార పార్టీ నేతకు చుట్టంగా మారిపోతుంది. ఇటువంటి దారుణమైన పరిస్థితుల నుండి చట్టాన్ని రక్షించుకోకపోతే రేపు భవిష్యత్తులో ఎవరికైనా సరే ఇటువంటి పరిస్థితులు ఎదురుకాక తప్పదు. చనిపోయిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కాపు కులానికి చెందిన వంగవీటి మోహన్ రంగా గారి అభిమాని, అలాగే జనసేన పార్టీ కార్యకర్త. దీన్ని ఒక రాజకీయ అంశంగా రెండు కులాలు కాపు, కమ్మ కులాల మధ్య చిచ్చు రేపే అంశంగా సంఘటనగా మారిపోయింది.
చిరకాలంగా కాపు, కమ్మ కులాల మధ్య ఉన్న వైరుధ్యం, అభిప్రాయ భేదాలు పక్కన పెట్టి అధికారం కోసం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో కలిసిన క్రింద స్థాయిలో ఉన్నటువంటి ఆ రెండు కులాల మధ్య రంగా గారి మరణంతో ఏర్పడిన అగాధం నేటికి కూడా అలానే ఉంది, కానీ సమస్య పోలేదు అనేది 100కి 100% నిజం. జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులారా, మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ పదవీ కాంక్ష కోసం దిగువ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల ఆత్మగౌరవాన్ని చంపి, వారిని చంపి వారి కుటుంబాలను అనాథలను చేయొద్దని సిక్కోలు చైతన్యం మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, అధికారం ఉన్నత స్థాయిలో ఉన్న నాయకులు అనుభవించడం కోసం మాత్రమే కాదు, దిగువ స్థాయిలో ఉన్న కార్యకర్తలను కూడా కూటమిగా ఏర్పాటు చేసి సమన్వయపరిచి ముందుకు నడిపించవలసిన బాధ్యత ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఉందని సిక్కోలు చైతన్యం తెలియజేస్తుంది. కూటమి ప్రభుత్వం నుండి ప్రజలకు జరిగిన లాభ నష్టాలు పక్కన పెడితే జనసేన నాయకులు, కార్యకర్తలు, చిరంజీవి కుటుంబ అభిమానులు అవమానంతో తీవ్ర నిరాశతో ఉన్నారనేది జగమెరిగిన సత్యం, వాస్తవం. Please like, share, subscribe Sikkolu Chaitanyam. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సిక్కోలు చైతన్యాన్ని ఆదరి
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.